శుభోదయం. నీళ్లలోన మీను నిగిడి దూరము పారు, బయట మూరెడైన పారలేదు. నీళ్లలోన మీను నిగిడి దూరము పారు, బయట మూరెడైన పారలేదు. స్థాన బలిమి కాని, స్థాన బలిమి కాని తన బలిమి కాదయా. స్థాన బలిమి కాని తన బలిమి కాదయా. విశ్వదాభిరామ వినురవేమ, విశ్వదాభిరామ వినురవేమ. Fish in water freely swims a long way. Fish in water freely swims a long way, but outside it can, it can't move any way. It's the strength of place, but not its own, as we see. Okay? నీళ్ళలోన నీళ్ళల్లో మీను అంటే చేప ఎంత దూరమైనా వెళ్తుంది, కిలోమీటర్లు కిలోమీటర్లు. అది కాలువలో కావచ్చు, తర్వాత నదిలో కావచ్చు, సముద్రంలో అయినా కూడా ఓ ఎంత దూరమైనా వెళ్తుంది. బయటకు వస్తే కనీసం ఒక మూరెడు మూరెడు అంత కూడా అది మూవ్ కాలేదు. నీళ్ళల్లో ఉంటే ఎన్ని కిలోమీటర్లు, వందల కిలోమీటర్లు, వేల కిలోమీటర్లైనా వెళ్ళగలుగుతుంది. కానీ బయటకు వస్తే అది మాత్రము కొంచెం దూరమైన మూరెడు కూడా అది వెళ్ళలేదు. ఇది స్థాన బలిమి, స్థాన బలిమి కానీ తన బలిమి కాదు. దాని స్థానం ఏంటి? వాటర్. వాటర్లో ఉన్నంతసేపే దాని ఊపిరి, దాని బలం. బయటకు వస్తే అస్సలు కొంత దూరం దానికి బలము ఉండదు. తర్వాత అది ఫేస్ చేయలేదు. On the earth, on the earth అది ఓకే నీళ్ళలోనే ఉండాలి. అలాగే మనుషులు కూడా వాళ్ళ సర్కిల్, వాళ్ళ సర్కిల్లో వాళ్ళు ఎంతో గొప్ప వాళ్ళు కావచ్చు. ఒక విలేజ్లో వాళ్ళు ఎంతో గొప్ప వాళ్ళు కావచ్చు. బయట ఊరికి వెళ్ళినప్పుడు కూడా అలాగా ఉండదు కదా. వాళ్ళ స్థానంలో, వాళ్ళ ప్లేస్లో వాళ్ళు ఎంతో గొప్ప వాళ్ళు కావచ్చు. అన్ని ప్లేసెస్లో అలాగా జరగదు కదా. ఓకే, నేను ఎందుకు వేమన పద్యాలు పాడుతున్నానంటే ఎక్కువగా వీటికి ఎక్కువగా వ్యూస్ కూడా రావు. మ్యాక్సిమం అంటే two hundred, three hundred, five hundred బిలోనే ఉంటాయి. ఎందుకు పాడుతున్నానంటే నేను హాలిడేస్లో హైదరాబాద్లో ఉన్నాను, ఎక్కువ అక్కడే ఉంటాను అనమాట హాలిడేస్ అంటే. అక్కడ పిల్లలు, చిన్న చిన్న పిల్లలు కూడా, ఎల్కేజీ యూకేజీ ఆ పిల్లలు కూడా, పెద్ద పిల్లలు చెప్పనవసరం లేదు, మొత్తం ఇంగ్లీషే. తెలుగు కంటే అసలు తెలుగు కంటే అసలు తెలుగే వాడటం లేదు. ఇది వాస్తవం. తెలుగు అసలు వాళ్ళు వాడటం లేదు, పూర్తిగా ఇంగ్లీషే మాట్లాడుతూ ఉన్నారు. యుఎన్ఓ ప్రకటించింది కొన్ని సంవత్సరాల తర్వాత తెలుగు అంతర్ధానం అయిపోతుందని. నాకు నిజమే అనిపించింది. నిజమేనేమో, ఇలా ఉంటేనే, ఇలా కాబట్టే కాబట్టి ఇలా ఉన్నారు కాబట్టే కదా. చాలా కష్టం. ఓకే, కొన్ని భాషలకి స్క్రిప్ట్ ఉండదు కదా, అలాగే మన భాష కూడా ఎరుకల వాళ్ళు ఎరుకల వాళ్ళు వాళ్ళకి స్క్రిప్ట్ ఉండదు, వాళ్ళు భాష కంటిన్యూ అవుతుంది. అలాగే మన భాషకి కూడా స్క్రిప్ట్ వెళ్ళిపోయి జస్ట్ కొంతకాలానికి అది కూడా వెళ్ళిపోతుంది. ఒక రెండు మూడు తరాలు అయితే పూర్తిగా తెలుగు ఉండేది తెలుగు ఉండేది లాగా వచ్చేస్తుంది అనుకుంటేనే భయం వేస్తుంది. Okay, thank you. కేవలం పది వ్యూస్ వచ్చిందా నాకేం ప్రాబ్లం లేదు. Thank you, thank you very much. తెలుగును ప్రేమించే అందరికి కూడా.